చంద్రబాబు చొరవతో ఉత్తరాంధ్రకి మహాదశ రైల్వే జోన్ విశాఖకి మణిహారం యువతకి ఉపాధి అవకాశాలు ఈ రోజు ఒక శుభదినమని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గండి బాబ్జీ అన్నారు టీడీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన ఆయన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా రైల్వే జోన్ అనేది ప్రతి ఫస్ట్ ఒక చూసాం ఈ రైల్వే జోన్ తాలూకా మనకన్నా వెనక జమ్మూ కాశ్మీర్లో గజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం అక్కడ ఆపరేషన్ కూడా స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది మన దగ్గర మరి ఎందుకంటే జరగట్లేదు అనేది అనుమానం కలిగింది చాలా మందికి బట్ అటువంటి అనుమానాలు పట్టాపత్రి చేస్తూ నిన్ననే మన జోన్కి ఒక జోనల్ మేనేజర్ని కూడా సందీప్ మాధుర్ అనే అతను నియమించడం జరిగింది ఇది కాకుండా మనం జోన్కి సుమారు వాళ్ళు అడిగిన భూమి యాభై ఎకాలు ఇచ్చిన తర్వాత శంకుస్థాపన కూడా చేయడం జరిగింది శంకుస్థాపన చేసి సుమారు నూట నలభై తొమ్మిది యాభై కోట్ల రూపాయలతో తొమ్మిది అంతస్తుల రైల్వే జోన్ బిల్డింగ్ని కడుతున్నాం సో దీని ద్వారా మనం ఇవాళ అపాయింట్మెంట్ ద్వారా మాధుర్ గారి ద్వారా ఈ రైల్వే రైల్వేద్యోన్ ప్రారంభించడం మొదలైనట్టే లెక్కే ఇంకా ఆయన కింద కావాల్సిన సేపు మిగతా ఆఫీస్ అంతా కూడా అవ్వడానికి కావాల్సిన హంగామా అంతా కూడా ఒకటి ఒకటి చేరుకుంది సో ఈ సందర్భంగా కొన్ని విషయాలు మనం తప్పదు మనకన్నా ముందు మరి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్ ప్రభుత్వం ఈ విశాఖపట్నానికి మేము జోలు తీసుకొస్తాం ఎన్నో ఉద్యోగాలు తెస్తాం అని రకరకాల మాయమార్చి చెప్పి ఆ ఐదు సంవత్సరాల కనీసం నోరు విప్పని అవకాశం కూడా తీసుకోలేకుండా ఈ విశాఖపట్నానికి రావాల్సిన ప్రాజెక్టులన్నీ కూడా వదిలేశారు ఆ రోజు ఆ ముఖ్యమంత్రి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి లాలుచ్యూ వలన కేంద్ర ప్రభుత్వం ఒక్కటి కూడా ఒక ప్రాజెక్ట్ అంటే ఒక ప్రాజెక్టు కానీ ఈ విశాఖపట్నానికి కానీ మన రాష్ట్రానికి కానీ ఇవ్వడం జరగలేదు సో అది అనుంచితే ఇప్పుడు ఈ జోన్ వలన మీ అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే గతంలో మన పిల్లలందరూ కూడా రైల్వే ఉద్యోగాల కోసం జోన్ ఎగ్జామ్స్ ఎప్పుడూ కూడా హెడ్ క్వార్టర్లో జరుగుతాయి భువనేశ్వర్లో జరిగే ఎవరైనా ఎగ్జామ్ రాయడానికి వెళితే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే పిల్లల్ని అక్కడ ఎగ్జామ్ రాయకుండా ఎన్నోసార్లు సార్లు పుట్టిన సందర్భాలు ఉన్నాయి వాళ్ళని తిరిగి మన ప్రాంతానికి కొట్టి పంపించే సందర్భాలు ఉన్నాయి అటువంటి రోజు మన విశాఖపట్నం జోన్ రావడం వలన పిల్లలందరికీ ఏవైతే ఉద్యోగాలు వస్తాయో రైల్వేలో ఈ టెస్టులన్నీ కూడా మన విశాఖపట్నంలోనే పెట్టుకునే అవకాశం ఉంటుంది దగ్గరగా ఇక్కడ చాలామంది ఎగ్జామ్ రాసుకొని వాళ్ళకి నచ్చిన విధంగా చదువుకొని ఉద్యోగాలు పొందే అవకాశాలు మెండుగా ఉంటాయి ఇవి కాకుండా ఇక్కడి నుంచి మనకి కావలసిన రైళ్ళు ఎక్కడికి కావాలంటే అక్కడికి ఏ వర్గానికి కావాలంటే ఆ వర్గానికి గా రైల్వే సౌకర్యం తీసుకునే అవకాశం ఉంటుంది ఎందుకంటే జోనల్ మేనేజర్ ఇక్కడే ఉంటాడు కాబట్టి జోనల్ మేనేజర్ అనేవాడు అట్మోస్ట్ పవర్ఫుల్ లెక్క ఒక ట్రైన్ మనకి గా కావాలంటే అదే జోను భువనేశ్వర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి అప్లై చేసుకొని మాట్లాడి చేయాలంటే ఒక జోను మేనేజర్ని కావాలంటే చాలా ఇబ్బంది పదిహేను రోజులు అయితే కానీ ఒక ట్రైన్ అలాట్ చేసుకోలేరు అలాంటిది రోజు మనం విశాఖపట్నంలో జోన్ ఉండడం వలన ఇటు రైతులకు కానీ లేకపోతే వ్యాపారస్తులకు కానీ ట్రైల్స్ కావాలంటే వెంటనే ఈ మనం డీడీ కడితే మన పక్కనే కాబట్టి జోనల్ ఆఫీస్ వెంటనే మంజూరు చేసుకునే అవకాశం కూడా మనకు కలుగుతుంది దానివల్ల మనకు అభివృద్ధి జరుగుతుంది రైతులకు మంచి జరుగుతుంది రైతులు పండించే పంటలు కొన్ని కమర్షియల్ పంటలు రాను రాగితే అవన్నీ కూడా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చేరవేయడానికి ఈ రైలు మార్గం ద్వారా చేయాలంటే ఈజీగా మనకి ట్రైన్లు దొరికే అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది ఉదాహరణకి ఇప్పుడు మన రావులపాలెంలో అల్పలు పండితే అలాగే భీమవర ప్రాంతంలో చేపలి వేళ ఎన్నో వందల లారీలు ఈస్ట్ ఇండియాకి ఇటు బెంగాల్ కానీ అస్సాం మణిపూర్ మేఘాలయ ఇవన్నీ ఈ రాష్ట్రాలన్నీ కూడా కొన్ని వందల టన్నులు చేపలు రోజు ట్రాన్స్పోర్ట్ అవుతాయి రోడ్ సో ఈరోజు ఇక్కడ మనకి ట్రాక్ కావాలంటే ట్రైన్ ట్రాక్ కావాలంటే గా కూలింగ్ ట్రాక్ తీసుకునే అవకాశం కూడా చాలా మెరుగుపరుచుకునే అవకాశం ఉంది ఆ ట్రైన్లు పొంది ట్రైన్ ద్వారా పంపించే ఏర్పాటు కూడా జరిగే అవకాశం ఉంది ఇలాగా ఎన్నో రకాలుగా మనం ఈ రైల్వే జోన్ ద్వారా మనం ఎన్నో అవకాశాలు పొందొచ్చు మా ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందుతుంది గా ఈ రైల్వే జోన్ అనేది ఒక మనకు ఒక మనిహారం లాడదని చెప్పక తప్పదు ఇది కాకుండా మన డిఆర్ఎంలు కూడా మనకు అందుబాటులో ఉంటారు ఒక జోనల్ మేనేజర్ మన దగ్గర ఉంటే ఏ జోన్ నుంచి అయినా మనకి పని కావాలంటే డిఆర్ఎం ఆఫీస్ నుంచి ఆ జోన్ కింద ఉన్న డిఆర్ఎం ఆఫీస్ నుంచి మళ్ళీ అక్కడ జోనల్ ఆఫీస్ వెళ్ళి పర్మిషన్ తీసుకొని తెచ్చే బదులు ఇక్కడే మనకి ఏ డిఆర్ఎం ఆఫీస్ నుంచి అయినా మనకున్న మూడు డిఆర్ఎంలు ఉంటాయి బహుశా మన డిఆర్ఎం ఒకటి కొత్తగా రాయిగల డిఆర్ఎం పెడతారని అంటున్నారు కాబట్టి అక్కడ ఒకటి ఇటు మనకి మన సౌత్ నుంచి కూడా ఒక డిఎం ఆఫీస్ నుంచి విడదీయడానికి మన విశాఖపట్నాన్ని కలుపుతారనుకుంటున్నాం లేదా దాన్ని మరి ఎక్స్టెండ్ చేస్తారని అనుకుంటున్నాను నేను ఇటు రాజమండ్రి వరకు ఎక్స్టెండ్ చేసి ఆ జోనియర్ డిఆర్ఎం రాజమండ్రిలో ప్రత్యేక బాగుంటుంది ఏదో ఆలోచన కూడా ఉంది సో ఈ డిఆర్ఆర్ అనేవి కూడా మనకి అందుబాటులో ఉండే అవకాశం వస్తుంది వాళ్ళ ద్వారా కొన్ని సౌకర్యాలు పొందవచ్చు సో ఇలాగ అన్ని అవకాశాలు మనకు ఉంటాయి కాబట్టి దీన్ని మరి ఒక మంచి పరిణామంగా మనం పరిగణిస్తూ కేంద్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ జోనల్ మేనేజర్ని మనకు అపాయింట్ చేసినందుకు అదేవిధంగా ఇది గజిట్ నోటిఫికేషన్ కూడా తొందరగా మన జోన్ని ప్రకటించమని మీ ద్వారా నేను ఈ కేంద్ర ప్రభుత్వం పెద్దల్ని మన పెద్దల్ని కూడా కోరుతా ఉన్నాను అదే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ జోన్ కంప్లీట్ అయినట్టు లెక్క మన గజెట్లో నోటిఫికేషన్ వచ్చేస్తే ఇంకా మన కంప్లీట్ జోన్ మన ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నట్టు లెక్క సో తద్వారా ఇంకవన్నీ కూడా మనం ఒకటి ఒకటి జరుగుతాయి కాబట్టి విశాఖపట్నానికి ఒక మంచి ఇది ఒక పనిహారం అని చెప్పక తప్పదు